तू है चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया।
సంతనూతలపాడు నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త కందుకూరి బాబు కార్యాలయం పేర్నమట్ట ఆవరణలో నిర్వహించిన మీడియా సమావేశంలో జనసేన నాయకులు మాట్లాడుతూ ప్రజల మధ్య శాంతియుత వాతావరణం భంగం కలిగించేలా కొంతమంది బాధ్యతారాహితంగా రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు. స్వల్ప గాయాన్ని అతిశయోక్తిగా చూపిస్తూ పెద్ద డ్రామాగా మలిచి పవన్ కళ్యాణ్ పేరును లాగడం దురుద్దేశపూరితమని, పారాసిటమాల్ మాత్రతో తగ్గే స్థాయి నొప్పికి ఇంత హడావుడి చేయడం వెనుక రాజకీయ ప్రేరణలు స్పష్టంగా కనిపిస్తున్నాయని అన్నారు. బాధ్యత కలిగిన రాజకీయ నాయకులైతే ఇలాంటి చిల్లర రాజకీయాలు మానుకోవాలని, ఇలాంటి రెచ్చగొట్టే చర్యలు కొనసాగితే పోలీసులకు ఫిర్యాదు చేసి ప్రజల శాంతికి భంగం కలిగించే వారిని సంఘ విద్రోహులుగా ప్రకటించాలని డిమాండ్ చేస్తామని తెలిపారు. పవన్ కళ్యాణ్ డిసెంబర్ 22న జరిగిన సభలో రౌడీజాన్ని అంతం చేస్తామని స్పష్టంగా హెచ్చరించారని గుర్తు చేస్తూ, ఆయన నిబద్ధతతో రాజకీయాలు చేస్తున్నారని, అధికార అహంకారంతో ప్రజలపై దాడులు చేసే రాజకీయాలు జనసేన పార్టీ చేయదని స్పష్టం చేశారు.
ఇంత హడావుడి చేస్తే ప్రజల మధ్య శాంతియుత సామరస్యపూర్వక వాతావరణం దెబ్బతింటది. మీరు నిజంగా బాధ్యత కలిగిన రాజకీయ నాయకులు అయితే, మీరు నిజంగా మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతగా ప్రజల పట్ల, ప్రజల శాంతియుత జీవనం పట్ల బాధ్యత ఉంటే ఇట్లాంటి చిల్లర రాజకీయాలు మానుకోండి. కనిపిస్తుంది కదా, ఇంత చిన్న దెబ్బ ఎంత కట్టేశారు, చిన్న దెబ్బ దోక్కపోయింది మెట్ల మీద పడితే. సహజంగా చలికాలం కాబట్టి ఒకరోజు నొప్పి ఉంటుంది. ఒక చిన్న పారాసెటమాల్ టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోయే నొప్పికి ఇంత పెద్ద కట్టేసి దీని ఒక పెద్ద డ్రామా చేసి దాన్ని పవన్ కళ్యాణ్ గారు కొట్టమన్నారని చెప్పి కొట్టి, అంటే మీ ఉడతూపులు కూడా భయపడతా జనసేన పార్టీ? సిగ్గుపడమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇట్లాంటి కార్యక్రమాలు మళ్ళీ పునరావృతం అయితే మేము పోలీసు వారికి కూడా చెప్తా ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ఈ సందర్భంగా, దయచేసి ఇట్లాంటి డిస్టర్బింగ్ పాలిటిక్స్ చేసే వాళ్ళని సంఘ విద్రోహులుగా డిక్లేర్ చేయాలి. రౌడీ షీటర్లు వీళ్ళంతా. ఎంత దెబ్బ జరిగింది, ఎంత డ్రామా చేశారు మీరు? అంటే రెండు పార్టీలు కొట్టుకోవాలా అక్కడ ఉన్న స్థానిక నాయకులు? ఇదేనా రాజకీయాలు చేసే తరీకా, పద్ధతి ఇదా?
పవన్ కళ్యాణ్ గారిని బ్లేమ్ చేస్తారా? ఇటీవల ఒక సభలో పవన్ కళ్యాణ్ గారు అన్నారు, మొన్న డిసెంబర్ 22 జరిగిన సభలో మీ రౌడీయిజాన్ని అంతం చేస్తారని చెప్పి హెచ్చరించారు పవన్ కళ్యాణ్ గారు. అదే చెప్తా ఉన్నాం, పవన్ కళ్యాణ్ గారి అనుచరులుగా, వారి పార్టీ నాయకులుగా చెప్తా ఉన్నాం, మీ చిల్లర రాజకీయాలు జనసేన పార్టీ భయపడదు. రెచ్చగొట్టాలని చూస్తే అదే విధంగా రిట్రీట్ చేస్తాం, అదే విధంగా మీకు బుద్ధి చెప్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కొంతమంది చిల్లర రాజకీయ నాయకులు తాగి ఇష్టం వచ్చినట్టు పవన్ కళ్యాణ్ గారిని నోటికి వచ్చినట్టు కూస్తా ఉన్నారు. నాలుక తెగ్గోస్తాం. పవన్ కళ్యాణ్ గారు నిబద్ధతగా రాజకీయాలు చేస్తా ఉన్నారు రాష్ట్రంలో. అధికారంలో ఉందని చెప్పి మేము మీలాగా తెగబడి ప్రజల మీద పడట్లా. మీరు చేసిన ఈ డ్రామాకి ఈ పాటికి ఈ స్థానంలో మీరు కనుక అధికారంలో ఉంటే పరిస్థితులు వేరే ఉండే ప్రజలందరూ తెలుసు. కానీ జనసేన పార్టీ బాధ్యతగా ఉంటుంది. ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలన్న ఉద్దేశంతో మీడియా మిత్రుల ద్వారా ప్రజలు తెలియజేస్తా ఉన్నాం. దయచేసి బుద్ధి తెచ్చుకొని, దాంతోపాటు వీళ్ళు అంటారు.
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు శుభవార్త. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్. మా వద్ద లభించు వైద్య సేవలు: ECG, 2D echo, treadmill test, coronary angiogram, coronary angioplasty, peripheral angioplasty, carotid angioplasty, valve replacement, valvuloplasty, temporary pacemaker, permanent pacemaker, Holter monitoring analysis, aortoplasty. అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాథ్ ల్యాబ్ సౌకర్యం కలదు. రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్, సంతపేట, రామ్ కుమారి వారి వీధి, ఒంగోలు.